హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే సింపుల్గా cabbage tomato fry చేసి చూపించబోతున్నాను. రైస్లోకి రోటీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత దంచిన వెల్లుల్లిపాయలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. రెండు మూడు టొమాటోలు సన్నగా చాప్ చేసినా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. నేను ఇందులో వేసే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా పౌడర్స్ కానీ ఇవన్నీ కూడా వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. పిల్లలకి పెట్టేటప్పుడు మాత్రం ఇవన్నీ స్కిప్ చేసేసేయండి. నార్మల్గా కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పౌడరు, పసుపు, కారం, చిటికెడు ఉప్పు ఇవన్నీ కూడా కలిపి వేసుకుంటున్నాను. అన్నీ కూడా కొంచెం తక్కువ క్వాంటిటీలో వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకొని కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు కూడా ఇందులో సన్నగా చాప్ చేసి యాడ్ చేసేసుకోండి. ఇదంతా కూడా ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత కొంచెం నీళ్లు వేసుకొని నీళ్ళంతా కూడా దగ్గర పడేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకుంటే ఫైనల్గా మన cabbage tomato fry అనేది రెడీ అయిపోతుంది. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోండి.